యలమంచిలి హాస్పిటల్ కాడి నుంచి అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్కి పంపించారండి. పంపితే ట్రీట్మెంట్ మాత్రం బాగా చేస్తున్నారు. గగన డాక్టర్ గారు కూడా ఆపరేషన్ అది చేసి బాగానే ట్రీట్మెంట్ బాగానే అందుతుంది మాకు. అంతా కూడా సదుపాయం బాగానే ఉంది. సిస్టర్లు కూడా బాగా చూస్తున్నారు. రాత్రులు పగలు కూడా ఈ పేషెంట్ని వదలకుండా బాగా చూస్తున్నారు. చాలా బాగా చూస్తున్నారు. మమ్మల్ని మాత్రం చాలా బాగా చూస్తున్నారు సిస్టర్లు అందరూ కూడా, డాక్టర్లు కూడా. జగన్ డాక్టర్ గారు కూడా చేతులెట్టి నమస్కారం పెట్టాలి. ఆయనకు కూడా మాకు చాలా బాగా చూస్తున్నారు. మరి ఎక్కడ కూడా నేను అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ అండి. అనకాపల్లి ఎన్టీఆర్ హాస్పిటల్ చాలా బాగా సిస్టర్లు కూడా బాగా చూస్తున్నారు. మమ్మల్ని మాత్రం వదలలేదు. గడికోసారి వచ్చి సిస్టర్లు కూడా చూస్తున్నారు. భోజనం కూడా మాకు బాగా సదుపాయం బాగా కుదురుతుంది. బాగానే పెడుతున్నారు. పేషెంట్కి కాకుండా నాకు కూడా పెడుతున్నారు భోజనం. నాకు చాలండి. గగన్ డాక్టర్ గారు కూడా చాలా బాగా చూస్తున్నారు. సిస్టర్లు కూడా బాగానే చూసుకుంటున్నారు. మమ్మల్ని మాత్రం బాగా చూస్తున్నారు. కాళ్ళకి పుళ్ళు అడిపోతే ఆపరేషన్ కూడా డాక్టర్ గారు చేశారు. చేసిన కాడి నుంచి కూడా మమ్మల్ని మాత్రం వదిలేయలేదండి. చాలా బాగా చూస్తున్నారు.